హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం కొత్తిమీర వంకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొత్తిమీర వంకాయ కారం ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం సాల్ట్, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం వేపుకోండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి కారం వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలి. అది బాగా వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న లేత వంకాయ ముక్కలు వేసుకోండి. దీనికోసం మీరు లేత వంకాయ ముక్కలు తీసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేశాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుకోండి. ఇవి వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి కొంచెం సేపు వేపుకోండి. అంతే, ఎంతో కమ్మగా ఉండే కొత్తిమీర వంకాయ కారం రెడీ. ఇది చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.